అందరికీ నమస్తే అండి. ఎట్టకేలకు DSC అభ్యర్థులకు కొంతమందికి కొంచెం ఊరట కలిగిందండి. అదేంటంటే విషయం, పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఉంది కదా! వాళ్ళు ఏంటంటే ఏ ఒకే S G T, school assistant, P G T, T G T వీళ్ళన్నిటికీ పెట్టుకుంటారు కదా! వాళ్ళందరూ ఏం చేశారంటే ఫస్ట్ ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉన్నాయి కదని ఎస్జిటి పోస్ట్కి అలా పెట్టుకున్నారండి పోస్ట్ ప్రిఫరెన్స్. అయితే వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళు కనీసం పీజీటీలో క్వాలిఫై అయినా, స్కూల్ అసిస్టెంట్ దాంట్లో క్వాలిఫై అయినా ముందు పోస్ట్ ప్రిఫరెన్స్ ఏది పెట్టుకుంటే అదే ఇచ్చిందండి మొన్న DSC నియామకాలు. ఈ ఈ నియామకాలు సవాల్ చేస్తూ కొంతమంది అభ్యర్థులు కోర్టుకెళ్ళారు. ఎందుకంటే ఎవరికి ఎవరు ఎవరు అన్యాయం జరిగిందో వాళ్ళందరూ కోర్టుకెళ్ళారు. అయితే ఏం చెప్పిందంటే కోర్టు ఎట్టకేలకి ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ అనే దాని మీద అలా కాదు, మెరిట్ బట్టి ఇవ్వాలి. అంతే కదండి, మెరిట్ బట్టి ఇవ్వాలి. ఎవరన్నా ఏమనుకుంటారు, ఎక్కువ వచ్చిన దాంట్లో తక్కువ ఉన్నవి మనకి రాదేమో, మనం చదవ మనం ఎక్కువ ఉన్న దానికి పెట్టుకుంటారు ఎవరన్నా. మరి మెరిట్ వస్తే మెరిట్లో ఇవ్వాలి కదా, తక్కువ వచ్చిన దాంట్లో కదా మెరిట్ వస్తే మెరిట్లో ఇవ్వాలి కదా. అలా ఇవ్వకుండా ప్రభుత్వం సొంత నిర్ణయాలు తీసుకుంది. అంటే మన లోకేష్ గారు ఇప్పుడే కదా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యారు, ఎడ్యుకేషన్ గురించి మరి తెలియదు అనుకుంటా, ఆయన అలా ఇచ్చేశారు పాపం. అయితే దాన్ని సవాల్ చేస్తూ వెళ్ళారు. కాబట్టి ఈ గెలిచిన వాళ్ళందరూ కూడా కొంచెం సంబరాలు చేసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే బైలింగ్వెల్ కోసం. ఇది ఏంటంటే దీంట్లో ప్రభుత్వానికి పెద్ద ప్రాబ్లం ఉండదు కాబట్టి ప్రభుత్వం సుప్రీం కోర్టు నుంచి తీర్పు వచ్చింది అభ్యర్థులకు అనుకూలంగా. కానీ మరి నార్మలైజేషన్ ఏమైందండి? నార్మలైజేషన్ గురించి కూడా ఆలోచించాలి కదా. ఇంతకు ముందే నార్మలైజేషన్కి ముందు ఎగ్జామ్ పెట్టకముందే నార్మలైజేషన్ గురించి వేసాం కేసు, దాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? అది ఎందుకు బుట్టదాఖలు చేశారు? ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టండి అన్నాం, అదెందుకు పట్టించుకోవట్లేదు? అది బుట్టదాఖలు ఎందుకు చేశారు? టైం అడిగాం, అదెందుకు పట్టించుకోలేదు? ఏజ్ లిమిటేషన్ గురించి అడిగాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో అప్లై చేసిన వాళ్ళు ఏజు అయిపోయింది అని రెండు వేల ఫీజు కట్టి కూడా రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళని not qualified అన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి? మరి అదేం చేయాలి? ఇవన్నీ చాలా ఉన్నాయండి. మళ్ళీ బైలింగ్వెల్ టీజీకి టీజీటీకి పీజీటీకి బైలింగ్వెల్ ఇస్తామని చెప్పారు. అంటే మీడియంలో తెలుగు మీ మన medium Telugu medium plus English medium, కానీ ఓన్లీ ఇంగ్లీష్లోనే ఇచ్చారు. మరి ఈ పరిస్థితి ఏంటండి? మనది ఆంధ్రప్రదేశ్ కదండి, మన రా మన భాష తెలుగు కదా. అంటే మన ఎగ్జామ్స్ కూడా మన భాషలో రాయలేని స్థితిలో ఉన్నాం మనం. ప్రభుత్వానికి మన భాషలో ఎగ్జామ్ ఇవ్వడానికి కానీ మన భాషలో మాట్లాడడం కూడా ఇష్టం లేదా ఏంటి? మరి ఇవన్నీ ఏంటి? వీటి గురించి ఏంటి?
వీటి వీటన్నిటికీ ఎప్పుడు తీర్పులు వస్తాయి? రెండు వేల ఇరవై ఐదు DSCలో చాలా అవకతవకలు జరిగాయి. మరి వాటి పరిస్థితి ఏంటండి? వీటన్నిటి గురించి పట్టించుకోరా? మరి వాటి గురించి కూడా పట్టించుకోవాలి కదా. నిరుద్యోగులందరూ నెత్తి నోరు కొట్టుకుంటున్నారండి. చాలామందికి మీరు ఇచ్చే మెరిట్ మెరిట్ జాబితాలో కూడా తేడాలు ఉన్నాయండి. మెరిట్ వచ్చిన వాళ్ళకి నిజంగానే చాలామందికి పోస్టులు రాలేదు. మెరిట్ లిస్ట్లో పేరుండి కూడా సెలక్షన్ లిస్ట్లో లేదు, పోస్టింగ్ రాలేదు. ఇలా చాలా జరిగాయండి. మీరు స్పోర్ట్స్ కోటా ఇవ్వాలనుకున్నప్పుడు మొన్న కానిస్టేబుల్స్కో దేనికో కానీ పో స్పోర్ట్స్ కోటాకి సపరేట్గా తీశారు. దీంట్లో కూడా స్పోర్ట్స్ కోటా అనే పోస్టులు సపరేట్గా నోటిఫికేషన్ వేయొచ్చు కదా, మాతో ఎందుకు ఇవ్వాలి? మరి ఇవన్నీ ఎవరు ప్రశ్నిస్తారండి? ఇవన్నీ కూడా ఆలోచించండి సార్.